అందరికీ గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు ప్రధాన వార్తాపత్రికలు వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో తెలుసుకుందాం. ముందుగా ఈనాడు పత్రికలో వచ్చినటువంటి వార్తలు. వణికిస్తున్న వరద, రాష్ట్రంలో ముమ్మరంగా వానలు, ఎగువ నుంచి గోదావరికి భారీ ప్రమాదం. రాష్ట్రంలో ముమ్మరంగా వానలు పడుతున్నాయి, ఎగువ నుంచి గోదావరికి భారీ ప్రవాహం అనేది రావటం జరుగుతుంది. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో పొంగుతున్న వాగులు, వంకలు, పెద్దవాగు ప్రాజెక్టుకు గండి, విలీన మండలాలకు పొంచి ఉన్న ముప్పు, ఏలూరు జిల్లాలో కొట్టుకుపోయిన కారు, నేడు రేపు భారీ వర్షాలు. ఈరోజు రేపు భారీ వర్షాలు అంటే కొంచెం అప్రమత్తంగా ఉండాలి గోదావరి జిల్లాల వాళ్ళు కావచ్చు, ఎవరైనా సరే. ఒక పక్క ఎడదగిన వాగులు, మరోపక్క గోదావరికి సారీ ఒక పక్క ఎడదగిన వానలు, మరో పక్క గోదావరికి ఎగువ నుంచి భారీగా వస్తున్న వరద కంటిపై కునుకు లేకుండా చేస్తున్నాయి. బంగాళాఖాతంలో ఏర్పడిన అల్పపీడన ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా ముమ్మరంగా వర్షాలు కురుస్తున్నాయి. ఉమ్మడి తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాల్లో పలు చోట్ల తీవ్రత అధికంగా ఉంది. గురువారం ఉదయం నుంచి కుండపోత కుండపోత వర్షం కురుస్తుంది. కొన్ని ప్రాంతాల్లో వరిచేలు, ఉద్యాన పంటలు దెబ్బతిని ఏజెన్సీ ప్రాంత మండలాల్లో వరద ఉధృతి పెరగడంతో రోడ్లు, కల్వర్ట్లు కొట్టుకుపోయాయి. బో భారీగా వర్షాలు పడుతున్నాయి. పరీక్ష కేంద్రాల వారీగా నీట్ యూజీ ఫలితాలు వెల్లడించాలంటూ ఎన్డీఏకి ఆదేశించిన సుప్రీంకోర్టు. పరీక్షా కేంద్రాల వారీగా ఫలితాలు విడుదల అంటండి, నీటికి సంబంధించినటువంటి ఫలితాలు. తెదేపా వైకాపా ఘర్షణ, పుంగనూరులో తీవ్ర ఉద్రిక్తత. మాజీ ఎంపీ రెడ్డెప్ప నివాసానికి ఎంపీ మిథున్ రెడ్డి మిథున్ రెడ్డి రాక. రైతులతో కలిసి అక్కడికి వచ్చిన తెదేపా నేతలు నేతిగుట్టవలే నిర్వాసితులకు న్యాయం చేయాలని డిమాండ్. నేతిగుట్టపల్లె నివాసితులకు న్యాయం చేయాలని డిమాండ్ చేశారంటండి. రాళ్లు రువ్వుతున్న అధికార ప్రతిపక్ష శ్రేణులు, ఏడుగురు తెదేపా కార్యకర్తలు, కానిస్టేబుల్కు గాయాలు, గాల్లోకి రబ్బరు బుల్లెట్లు పేల్చిన ఎంపీ గన్మ్యాన్. న్యాయం చేయమని అడిగితే రాళ్ళు రువ్వటం ఏంటో మరి ఇలా అర్థం కాలేదు. నేర కౌగిల్లో బాల్యం, లైంగిక దాడులకు తెగబడుతున్న బాలలు, హింసాత్మక నేరాల్లోనూ ప్రమేయం, అశ్లీల దృశ్యాలు, మత్తు పదార్థాలకు బానిసలుగా మారి వికృత చేష్టలు, తల్లిదండ్రుల అప్రమత్తతే కీలకం.
ముగ్గురు మైనర్లు కలిసి ఎనిమిదేళ్ల బాలికపై సామూహిక అత్యాచారానికి పాల్పడ్డారు. ఈ విషయం బయటపడుతుందనే ఉద్దేశంతో ఆ చిన్నారిని అంతమొందించేశారు. మృతదేహాన్ని ముళ్ల పొదల్లో దాచేశారు. నిందితుల్లో ఇద్దరు మరో నిందితుల్లో ఇద్దరు పదో తరగతి విద్యార్థులు కాగా ఒకరు ఆరో తరగతి చదువుతున్నారు. పట్టుమని పదిహేనేళ్ళైనా లేని వీళ్ళు అంతర్జాలంలో అశ్లీల వీడియోలు చూడటానికి అలవాటు పడి ఈ దారుణానికి ఒడిగట్టారు. ఇదండి నేటి సమాజం ఇలా ఉంది. డ్వాక్రా మహిళలకు ఐదు లక్షల వరకు వ్యక్తిగత రుణాలు ఈ ఏడాది లక్షన్నర మందికి అందించేలా ప్రణాళిక. డ్వాక్రా మహిళలకైతే ఐదు లక్షల వరకు వ్యక్తిగత రుణాలు ఉన్నాయంట. డ్వాక్రా మహిళలు ఎవరైనా సరే ఏదైనా బిజినెస్ పెట్టుకోవాలంటే వ్యక్తిగత రుణాలకి అప్లై చేసుకోవచ్చు. మూడు పెట్టెలు, నాలుగు అల్మారాల్లో భద్రంగా పురుషోత్తముని ఆభరణాలు. పూరీ క్షేత్రంలో దొరికినటువంటి ఆభరణాలండి. వణికిస్తున్న వరద, వాగులో గల్లంతైన కారు, కొట్టుకుపోయిన పెద్దవాగు కట్ట, గండి పోసమ్మ చెంత గోదారమ్మ. గండి పోసమ్మ అంటండి. గండి పోసమ్మ దగ్గర గోదావరి బాగా వచ్చిందంట. ఆలయం చుట్టూ భారీగా చేరిన వరద. దేవీపట్నం ఎగువ ప్రాంతంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు గోదావరి వరద నీరు అల్లూరి సీతారామరాజు జిల్లా జిల్లా జే దేవీపట్నం మండలంలో గండి పోసమ్మ ఆలయాన్ని ముంచెత్తిందట. గురువారం తెల్లవారుజామున వరద ఉధృతి పెరగడంతో నదీ తీరంలోని అమ్మవారి ఆలయం చుట్టూ భారీగా నీరు చేరింది. అమ్మవారి విగ్రహం దాదాపు మునిగిపోయింది. ఇది పరిస్థితి. ఇరవై మూడు నుంచి తెలంగాణ అసెంబ్లీ సమావేశాలు. ఓకే, వాటితోటి మనకి పని లేదు. ఎంపీడీఓ అదృశ్యంపై లోతుగా దర్యాప్తు, కుటుంబ సభ్యులకు సీఎం చంద్రబాబు భరోసా. కొద్ది రోజులుగా ఆచూకీ లేని పశ్చిమ గోదావరి జిల్లా నరసాపురం ఎంపీడీఓ మండవ వెంకటరమణారావు కుటుంబ సభ్యులను సీఎం చంద్రబాబు గురువారం ఫోన్లో పరామర్శించారు. సీఎంఓ ఆదేశాలతో కలెక్టర్ చదలవాడ నాగు నాగరాణి మధ్యాహ్నం కృష్ణా జిల్లా పెనమలూరు మండలం కానూరు మహాదేవపురం కాలనీలో నివాసం ఉంటున్న ఎంపీడీఓ కుటుంబ సభ్యులను కలిసి వివరాలను సీఎం కార్యాలయానికి తెలియజేశారు. స్పందించిన సీఎం చంద్రబాబు కలెక్టర్ ఫోన్లో ఎంపీడీఓ భార్య సునీతతో మాట్లాడారు. వెంకటరమణారావు చివరిసారిగా ఇంట్లో నుంచి వెళ్ళేప్పుడు ఏం చెప్పారు, ఆయన ఒత్తిడికి గురి కావడానికి కారణం ఏంటి తదితర వివరాలు తెలుసుకున్నారు. ఆయన ఎక్కడికి వెళ్ళారో ఏంటో ఎవరికి తెలీదు వాస్తవానికి. హైదరాబాద్ నుంచి మకాం మార్చిన గనుల వెంకటరెడ్డి. మారుస్తారు మారుస్తారు.
ఐదు రూపాయలకే అన్నా అన్నార్తుల ఆకలి తీర్చేలా ఆగస్టు పదిహేను నుంచి అన్నా క్యాంటీన్ల ప్రారంభం. రెండు వందల మూడు చోట్ల ఒకే రీతిలో ఒకే మెనూతో నిర్వహణ. రెండు వందల మూడు చోట్ల అంటండి. పట్టణాభివృద్ధి శాఖ మంత్రి నారాయణ మురుగు కాలువల్లో పూడికతీత పనులకు ఆదేశం. కుర్రకారు సందేశం అంట. తలకిందులుగా కారును లాగుతున్న దినకరన్. ఎంతో తర్ఫీదు ఉంటే తప్ప శీర్షాసనమే వేయలేం. అలాంటిది ఓ యువకుడు ఆ భంగిమలో చేతుల ఆధారంగా నడుస్తూ ఏకంగా కారును లాగి అబ్బురపరిచారు. తమిళనాడులోని ముంబై సారీ తమిళనాడులోని మైలాకుదురై జిల్లా మేల్పాది గ్రామానికి చెందిన దినకర్ ఇరవై ఏడు సంవత్సరాలు అంటండి, కారు డ్రైవర్. చిన్నప్పటి నుంచి యోగా, వ్యాయామం క్రమం తప్పకుండా చేసేవారు. శీర్షాసన భంగంలో చేతుల సాయంతో నడవడము నేర్చుకున్నారు. గురువారం తల కిందకి కాళ్ళు పైకి పెద్ద పెట్టి చేతులతో నడుస్తూ నడుముకు తాడు కట్టుకుని కారును రెండు వందల మీటర్ల దూరం లాగారు. నిజంగా మెచ్చుకోవచ్చండి. డ్వాక్రా మహిళలకు ఐదు లక్షల వరకు వ్యక్తిగత రుణాలు ఈ ఏడాది లక్షన్నర మందికి అందించేలా ప్రణాళిక. కేంద్ర పథకాలకు అనుసంధానిస్తూ ముప్పై ఐదు పర్సెంట్ రాయితీ. బో థర్టీ ఫైవ్ పర్సెంట్ రాయితీ అంటాడు, అంటే లక్షకు ముప్పై ఐదు వేలు తగ్గింపు. జీవనోపాధి కల్పనకు పెద్దపీట వేయాలని ప్రభుత్వ నిర్ణయం. వైకాపా ప్రభుత్వం నిర్వీర్యం చేసిన డ్వాక్రా సంఘాలను పునరుత్తేజం చేసే దిశగా ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు కదులుతోంది. పొదుపు సంఘాల్లోని మహిళల జీవనోపాధి కల్పనకు బ్యాంకుల ద్వారా ఇస్తున్న గ్రూప్ రుణాలతో పాటు పెద్ద మొత్తాల్లో వ్యక్తిగత రుణాలు కూడా అందించి ప్రోత్సహించాలని నిర్ణయించింది. బ్యాంకుతో మాట్లాడి ఒక్కో సభ్యురాలకి లక్ష నుంచి ఐదు లక్షల వరకు రుణంగా ఇప్పిస్తారు. ఒకే సమయంలో సంఘంలో గరిష్టంగా ముగ్గురికి అందించే వెసులుబాటు ఉంది. ఇప్పటికే ఏదైనా యూనిట్ ఉన్నవారికి, కొత్తగా ఏర్పాటు చేసుకోవాలనే వారికి ఈ రుణాలు అందిస్తారు. ఈ ఆర్థిక సంవత్సరంలో రాష్ట్ర వ్యాప్తంగా లక్షన్నర మందికి డ్వాక్రా మహిళలకు రెండు వేల కోట్ల మేర వ్యక్తిగత రుణాలు అందించాలని సెర్ఫ్ అధికారులు లక్ష్యంగా పెట్టుకున్నారు. మంచిది. ఇరవై రెండు నుంచి శ్రీవాణి ఆన్లైన్ టికెట్ల కోట రోజుకు వెయ్యికే పరిమితం. ఉప ముఖ్యమంత్రి ఢిల్లీ పర్యటన రద్దంటండి. ఏపీలో జల్ జీవన్ మిషన్ అమలుపై కేంద్ర జలశక్తి శాఖ ఆధ్వర్యంలో ఢిల్లీలో శుక్రవారం నిర్వహించనున్న సమీక్ష సమావేశం వాయిదా పడింది. మళ్ళీ ఎప్పుడు నిర్వహించబోయేది తర్వాత వెల్లడిస్తామని కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర అధికారులకు గురువారం సమాచారం అందింది. దీంతో ఉప ముఖ్యమంత్రి, రాష్ట్ర పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన రద్దయింది.
ఇక నెక్స్ట్ వార్తలోకి వెళ్తే ఈనాడులో ఇవేనండి ముఖ్యమైనటువంటి వార్తలు. ఒక్కసారి సాక్షిలో ముఖ్యమైనటువంటి వార్తలు ఏంటో చూద్దాం. ఎంపీ మిథున్ రెడ్డిపై దాడి, పుంగనూరులో రోజంతా టీడీపీ గుండాల విధ్వంసకాండ, మారణాయుధాలు, రాళ్లతో పచ్చమూకల స్వైర స్వైర విహారం. ఎంపీడీఓ కార్యాలయం వద్ద మాటు వేసి మూకుమ్మడిగా దాడి, నిలువరించేందుకు యత్నించిన మాజీ ఎంపీ రెడ్డెప్ప వైఎస్ఆర్సీపీ శ్రేణులపై రాళ్ల వర్షం. రెడ్డెప్ప నివాసాన్ని చుట్టుముట్టి దుర్భాషలతో వీరంగం, వాహనాలు ధ్వంసం. మాజీ ఎంపీ కారుకి నిప్పు, కళ్ళెదుటే ఓ ఎంపీపై దాడికి తెగబడ్డ పోలీసులు ప్రేక్షక పాత్ర. పరిస్థితి చేయి దాటడంతో గాలిలోకి కాల్పులు జరిపిన మిథున్ రెడ్డి గన్మ్యాన్. ఏపీలో ఆటవిక పాలన, ప్రధాని మోదీకి వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్ లేఖ. హత్యలు, దాడులు, అకృత్యాలను ప్రోత్సహించడమే లక్ష్యంగా పాలన. ముప్పై ఒక్క మంది హత్య, మూడు వందల మందిపై హత్యాయత్నాలు, టీడీపీ నేతల వేధింపులు, తాళలేక ముప్పై ఐదు మంది ఆత్మహత్య, ఐదు వందల అరవై చోట్ల వైఎస్ సారీ ప్రైవేట్ ఆస్తులు, నాలుగు వందల తొంభై చోట్ల ప్రభుత్వ ఆస్తులు ధ్వంసం. అరాచకాలు భరించలేక ఊళ్ళు విడిచి వెళ్లిన రెండు వేల ఏడు వందల కుటుంబాలు, అవి కాకుండా పది వందల యాభైకి పైగా దౌర్జన్యాలు, దాడులు. వైఎస్ఆర్సీపీని అణగార్చడానికి పథకం, ఈ పథకం ప్రకారం చేసిన దుర్మార్గాలే ఇవన్నీ. ఓ మంత్రి రెడ్ బుక్ పేరిట హోంగార్డులతో దాడులకు పురిగొల్పారు. మీ ఏడుపు మాత్రం అదనమాట, రెడ్ బుక్ అనే ఏడుపు. భయం పట్టుకుందరా మీలో. నేడు వినుకొండకు వైఎస్ జగన్. టీడీపీ గుండాల చేతిలో హత్యకు గురైన పార్టీ కార్యకర్త రషీద్ కుటుంబానికి పరామర్శ. ఇక్కడ నిన్నటి నుంచి చూస్తున్నా అండి, దీనిపైన మనం కొంచెం మాట్లాడతాను నేను. యాక్చువల్గా రషీద్ ఎవరైతే చనిపోయారో అతను చంపినటువంటి వ్యక్తి ఇద్దరూ కూడా వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు. రెండు వేల ఇరవై అనుకుంటా, రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలోనో వీళ్ళిద్దరికీ గొడవలు జరిగినాయి. ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడి కింద వీళ్ళు లెఫ్ట్ రైట్ హ్యాండ్లు అనమాట వీళ్ళిద్దరు. అయితే వీళ్ళ గొడవలకి ఈ రషీద్ ఏం చేశారంటే, గత అంటే లాస్ట్ ఇయర్ మొహరం పండగ టైంలో రషీద్ వెళ్ళి ఎవరైతే చంపారో, ఇప్పుడు రషీద్ని ఎవరైతే చంపారో వాళ్ళ ఇంటికి వెళ్ళి అదే రషీద్ గత సంవత్సరంలో అతని ఇంటి దగ్గర లేడీస్ని కూడా హింసించాడు, దాడికి తెగబడ్డాడు. ఈ దాడికి ప్రతి దాడిగానే ఈ సంవత్సరం కాసుకొని కూర్చొని చంపుకున్నారు. ఇది వ్యక్తిగత కక్షలు, పార్టీ కక్షలు కాదు. వీళ్ళిద్దరికీ గొడవలు మొదలైంది, వ్యక్తిగత గొడవలు మొదలైంది వైఎస్ఆర్సీపీ హయాంలో, వైఎస్ఆర్సీపీ పార్టీ శ్రేణులుగా ఉన్నప్పుడే. ఈ దాడులు వ్యక్తిగత దాడులే తప్ప ఏ పార్టీకి సంబంధించినవి కాదు, వీళ్ళు బురద చల్లుతున్నట్లుగా. ఇదండి అసలు విషయం. టూకీగా చెప్పా, అంతే, ఏం లేదు. ఎంపీ మిథున్పై దాడి, మిథున్ రెడ్డి చేసిన అరాచకాలకు అంతకన్నా ఎవడేం చేస్తాడు రా పెచ్చపయ్య.
భారీ వర్షాలకు పొంగిన వాగులు వంకలు. ఓకే, గండిపోచమ్మ గుడి మునిగింది అన్నట్టుగా రాశారు. మా మంచి తాతయ్య, ట్రంప్పై మనవరాలి ప్రశంసల జల్లు, ట్రంపే అమెరికా ఆశాకిరణం. అబ్బా. డిప్యూటీ సీఎంగా ఉదయనిధి, చెన్నై తమిళనాడులో డిప్యూటీ సీఎంగా ఉదయనిధి అంటండి. వంద మందికి రండి, ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోండి. ఇది అంతర్జాతీయ వార్తలండి. సాక్షిలో అంతే అండి. ఒక్కసారి ఆంధ్రజ్యోతిలో ఏంటో చూద్దాం. వందేళ్ల గంధర్వ మహల్ అంటండి, అబ్బురపరుస్తున్న చారిత్రాత్మక కట్టడం. గంజాయి మత్తు వదిలేదెలా? జగన్ పాలనలో గంజాయి గంజాయి వనంగా ఏపీ. సాధారణంగా IT పరిశ్రమలు, విద్య, వ్యవసాయం వంటి రంగాల్లో అభివృద్ధి సాధించేందుకు రాష్ట్రాలు పోటీ పడతాయి. జగన్ ఐదేళ్ల పాలనలో ఈ రంగాల్లో ఏపీ అట్టడుగున ఎక్కడో ఉంది. కానీ గంజాయి రవాణాలో మాత్రం మొదటి స్థానం సాధించింది. గంజాయి సాగు సరఫరాల కేంద్రంగా విశాఖ మన్యం మారిందని సాక్షాత్తు ఎస్పీబీ నివేదికలో పేర్కొంది. సారీ, ఎన్సీబీ నివేదికలో పేర్కొంది. వాడవాడలా చిల్లర కొట్లు, కాలేజీల్లో కూడా గంజాయి దొరుకుతుంది. రాష్ట్రంలో మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డ బాధితుల సంఖ్య గత ఏడాది చివరి నాటికి సుమారు ఇరవై మూడు లక్షలు. గత జగన్ ప్రభుత్వం నిర్లక్ష్యం కారణంగా మైనర్లు, విద్యార్థులు, యువత మత్తుకు బానిసలుగా మారారు. ఈ మహమ్మారిని నిర్మూలించడం చంద్రబాబు సర్కారుకు ముందున్న అతిపెద్ద సవాల్. విశాఖ మన్యం కేంద్రంగా సాగు, మైనర్లు, విద్యార్థులు, యువతపై వల, వాడవాడలా అమ్ముతున్న ముఠాలు. గతేడాది చివరికి బాధితులు ఇరవై మూడు లక్షలు. రాష్ట్రం నుంచి దేశమంతటా దేశమంతా అక్రమ రవాణా. ఎక్కడ పట్టుబడినా ఏపీ పేరే. రెండు వేల పంతొమ్మిది రెండు వేల ఇరవై ఒకటి రవాణాలో ఏపీ టాప్. కట్టడికి చంద్రబాబు సర్కారు చర్యలు. ముంచెత్తిన వాన ఇక్కడ ఎక్కడ కూడా అదే రాశారు. పుంగనూరులో హైటెన్షన్, ఇక్కడేం రాశారు చూద్దాం. పోలీసులకు సమాచారం ఇవ్వకుండా వచ్చిన ఎంపీ మిథున్ రెడ్డి, మాజీ ఎంపీ రెడ్డప్ప ఇంట్లో మకాం. నేతిగుట్టపల్లె రిజర్వాయర్ పరిహారం కోసం వచ్చిన రైతులు, టీడీపీ కార్యకర్తలతో కలిసి రెడ్డప్ప ఇల్లు దిగ్బంధం. ముందే సిద్ధం చేసుకున్న రాళ్ళు, బాటిళ్లు, కర్రలతో మిథున్ రెడ్డి బృందం దాడి. ఇక్కడ ఫస్ట్ దాడి చేసింది మిథున్ రెడ్డి బృందం. ప్రతిఘటించిన టీడీపీ శ్రేణులు. దాడుల్లో కానిస్టేబుల్ సహా పన్నెండు మంది టీడీపీ కార్యకర్తలకు గాయాలు, తొమ్మిది వాహనాలు ధ్వంసం. గాల్లోకి కాల్పులు జరిపిన ఎంపీ గన్మాన్. పోలీసు బందోబస్తుతో తిరుపతికి మిథున్ రెడ్డి. ఇక్కడ మిథున్ రెడ్డి అతను వస్తున్నట్లు, అంటే మిథున్ రెడ్డి రా వస్తే అక్కడ గొడవలు జరుగుతాయని తెలుసు. వస్తున్నట్లు పోలీసులకు సమాచారం కానీ ఎలాంటి సెక్యూరిటీ లేకుండా వచ్చారు. వచ్చి రెడ్డప్ప ఇంట్లో మకాం పెట్టారు. పెట్టిన తర్వాత యాక్చువల్గా వీళ్ళు నేతిగుట్టపల్లె సమస్యకు సంబంధించి రిజర్వాయర్కి సంబంధించి పరిష్కారం కోసం వచ్చారు. వచ్చినప్పుడు ఏం చేయాలి? రైతులు చుట్టుముట్టం కాదు, వచ్చారు అడగటానికి. వచ్చినప్పుడు ఈ మిథున్ రెడ్డి బృందం వాళ్ళు ముందే సిద్ధం చేస్తున్నటువంటి రాళ్ళు బాటిళ్ళు విసిరేస్తే ఆ దాడికి వీళ్ళు అడ్డుకున్నారు, ప్లస్ ప్రతిదాడి చేశారు. ఆవేశం సహజంగా వస్తుంది, ప్రతిదాడి చేశారు ఈ దాడిలో భాగంగానే. కానీ అక్కడ సాక్షిలో ఉన్న విషయం రాయకుండా అది దాచేసి పక్కదారి పట్టించే ప్రయత్నం చేశారు. ఎప్పుడు కూడా సాక్షి ఇలాగే చేస్తుంది. మిగతా శ్వేతపత్రాలు సభలోనే. రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయం ఇరవై రెండు నుంచి ఇరవై ఆరు వరకు అసెంబ్లీ సమావేశాలు. తొలి రోజు గవర్నర్ ప్రసంగం, మర్నాడు ధన్యవాద తీర్మానంపై చర్చ, ఆమోదం. మిగతా మూడు రోజుల్లో రోజుకో శ్వేతపత్రంపై చర్చ. సెప్టెంబర్లో పూర్తి స్థాయి బడ్జెట్ సమావేశాలు. ఆగస్టు పదిహేనున అన్నా క్యాంటీన్. ఓకే, ఇదొకటి మంచి వార్త, పేదలకి మంచి ఉపయోగకరమైనటువంటి వార్త. వయస్సును ఇక అడ్డుకోవచ్చు. వయసుతో పాటే శరీరాన్ని క్షీణింపజేసే ఐఎల్ లెవెన్ ప్రోటీన్ను గుర్తించిన శాస్త్రవేత్తలు. ఓకే, సుప్రీంకోర్టు జడ్జీలుగా కోటేశ్వర్ సింగ్, మహాదేవన్ ప్రమాణం. దొరల్లో దొంగలు, నకిలీ ధృవపత్రాలతో ఆల్ ఇండియా సర్వీసులకు ఎంపిక. కఠిన చట్టాల పేరుతో బెయిల్ ఇవ్వకుండా ఆపలేరు, రాజ్యాంగ విలువలకు కోర్టులు కట్టుబడి ఉండాలి, సుప్రీంకోర్టు. నేర శిక్షా స్మృతిలోని కఠిన చట్ట నిబంధనల నిందితులకు బెయిల్ ఇవ్వకుండా రాజ్యాంగ రాజ్యాంగబద్ధ కోర్టులను ఆపలేవని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. ఇరవై ఒకటవ రాజ్యాంగ నిబంధన ప్ర ప్రతిపాదించిన రాజ్యాంగ నిబ నిబంధన ప్రసాదించిన జీవించే హక్కు, వ్యక్తి స్వేచ్ఛ విస్తృతమై విస్తృతమైనవి, పవిత్రమైనవి అని తేల్చి చెప్పింది. ఓకే, మంచిది. పట్టాలు తప్పిన మరో రైలు అంటండి. బీజేపీ జాతీయ అధ్యక్షుడిగా మౌర్య, మోదీ అమిత్ షాలకు అత్యంత సన్నిహిత నేత. వందేళ్ల గంధర్వ మహల్. కళ్ళ ముందే కాలుష్యం, అయినా బుకాయింపు. ద్వారంపూడి రొయ్యల ఫ్యాక్టరీల బరితెగింపు. వెదజల్లుతున్న కాలుష్యంపై పీసీజీ సీరియస్. గురజనాపల్లి లంపకలోవ ఫ్యాక్టరీలు. గతంలో పవన్ కళ్యాణ్ ఆదేశాలతో వాటిలో తనిఖీలు చేపట్టిన అధికారులు. లంపకలోవ ఫ్యాక్టరీ నుంచి భారీగా కాలుష్య వ్యర్థ జలాలు వెదజల్లుతున్నట్లు గుర్తింపు. శుద్ధి చేయకుండానే నేరుగా పంట పొలాల్లోకి శుద్ధి చేయకుండా నీటిని నేరుగా పంట పొలాల్లోకి వదులుతున్నారంటండి. రెట్టింపు సామర్థ్యంతో గురజనాపల్లి ఫ్యాక్టరీ.
ఎంపీడీఓ అదృశ్యంపై పూర్తి స్థాయి దర్యాప్తు. జర్నలిస్టులపై దుర్భాషల, విజయసాయిరెడ్డిపై జర్నలిస్ట్ సంఘాల మండిపాటు. ఓకే, యాక్చువల్గా ఆమె భర్త ఏదో అన్నాడని, అంటే ఆమె భర్త ఏదో చేసిన దానికి జర్నలిస్టులు తిట్టాడు ఆయన. ఆయనకు సోది పొంగయ్య. ఇవండి మూడు పత్రికల్లో వచ్చినటువంటి ముఖ్యమైనటువంటి వార్తలు. వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. Thank you. జై హింద్.